ఓం శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం దత్త శ్రీ దత్త జై దత్త. భగవత్ బంధువులందరికీ నమస్సుమాంజలి. మన పూజ్యనీయ దత్తాత్రేయుని గురించి అమూల్యమైన విషయం. అత్రి అనసూయల గారాల పట్టి మన దత్తాత్రేయుడు ఆంధ్రప్రదేశ్లోనే పుట్టి ఆంధ్రప్రదేశ్లోని ఇతరత్రా జిల్లాలలో అంతర్ధానమైనటువంటి విషయం చాలామందికి తెలియదు. మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాలలో మాత్రం ప్రతి ఇంటిలో కూడా ఒక గురుచరిత్ర పూజనీయమైనటువంటి ప్రదేశంలో పూజలు అందుకుంటూ పరమ పవిత్రమైన గ్రంథంగా ప్రసిద్ధి చెందింది. కానీ మన ఆంధ్రప్రదేశ్లో చాలామందికి గురుచరిత్ర అంటే ఏమిటి అనేటటువంటి పరిస్థితి కొన్ని కొన్ని చోట్ల కనిపిస్తూ ఉంది. దత్తావతారాలలో మొట్టమొదటి అవతారము మన పీఠాపురంలోని శ్రీపాద శ్రీవల్లభ జన్మావతారము. తదుపరి కర్ణాటక ఆంధ్ర సరిహద్దు ప్రాంతంలో కురువపురంలో కొన్ని సంవత్సరములు ధ్యాన స్థితిలో ఉండి కృష్ణానదిలో అంతర్ధానమయ్యారు. తదుపరి మహారాష్ట్రలోని కరంజాలో నృసింహ సరస్వతిగా అవతరించి తదుపరి గానుగాపురం చేరుకున్నారు. దత్తుని పరమ పవిత్రమైన ప్రసిద్ధమైన మూడు అవతారాలు తర్వాత చివరిగా శ్రీశైలం వద్ద ఉన్న కదలీవనంలో అంతర్ధానమైపోయారు. చూసారా, ఆంధ్రప్రదేశ్ పిఠాపురంలో మొదలుపెట్టి శ్రీశైలం వద్ద ఉన్న కదలీవనంలో అంతర్ధానమైపోయారు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అని అంటే, అటువంటి పవిత్రమైన దత్తుని ఆలయాలు ఎక్కడో కానీ మనకు కనిపించవు. అలాంటిది మా అంకాలగూడెంలో 1960 సంవత్సరంలోనే శ్రీ దత్తుని ఆలయం నిర్మించబడింది, పూజలు అందుకుంది. ఎందరో సిద్ధులు, తత్వజ్ఞానులు, సన్యాసులు నడయాడిన ప్రదేశంగా విలసిల్లింది. అసలు ఆ నిర్మాణం ఎలా జరిగింది అనే దాని గురించి వివరణ. మా అంకాలగూడెం గ్రామంలోని 4 ఎకరాల కొబ్బరి తోట కలదనమాట. మనకి ఫోటోలో చూపిస్తున్నటువంటి ప్రదేశం అదంతా. అక్కడికి ఎక్కడి నుంచి వస్తున్నారో తెలియదు కానీ సాధువులు, మునులు ఆ రోజుల్లో వచ్చి చాలా రోజులు రోజులు తపస్సు చేసుకుని వెళ్ళిపోయేవారంట. అట్లా మునిపుంగవులు వచ్చి వెళ్తూ తపస్సు చేసుకుంటున్న తరుణంలో ఈ ఫోటోలో చూపించినటువంటి హరిద్వార్ గురువు గారు అనమాట. ఆయన శ్రీ కళ్యాణానంద తీర్థ స్వామీజీ మహారాజ్, శ్రీ భద్రకాళి పీఠం హరిద్వార్ అనమాట. ఆ గురువుగారితో ప్రతిష్ఠించబడింది. అతనితో వేరొక గురువుగారు కూడా ఉన్నారు చూడండి. ఈ ఫొటోస్ అన్నీ కూడా అప్పటి నుంచి, ఆ కార్యక్రమం జరిగినప్పటి నుంచి ఇప్పటికీ మన మధ్యలో ఉండి నాకు ఒక మహాతల్లి వివరించారు ఇదంతా.
ఆవిడ దగ్గర ఆల్బంలో ఉన్నటువంటి ఈ ఫోటోలన్నీ నేను సేకరించి మన వాళ్ళందరికీ తెలియపరచాలనుకుంటున్నాను అనమాట. ఆ కాలం విషయాలు ఆవిడ ఆ విషయాలు చెప్తూ కంటతడి కూడా పెట్టుకుంటూ ఆ రోజుల్లో ఆ రోజుల్లో అని చాలా తన్మయత్వంతో చెప్పారు నాకు. అది మీ అందరికీ నేను తెలియపరచాలనుకుంటున్నాను. ఈ హరిద్వార్ గురువు గారు ఇక్కడ ఎవ్వరికీ దత్తాత్రేయుడు అన్నదే మీకు ఎవరికీ తెలియదా అని చెప్పి ఆ దత్తాత్రేయుని ఫోటో ఒకటి తీసుకొచ్చి 1960 సంవత్సరంలోని చుట్టుపక్కల ఎక్కడా కూడా దత్తాత్రేయుని గుడే లేదు, మనం కడదామని కట్టతలపెట్టారనమాట. మొట్టమొదటిగా ఊరిలో పెద్దలందరికీ, ఊరిలో ప్రతి ఇంటికి కూడా దత్తాత్రేయుని మూలమంత్రాన్ని ఉపదేశించారు ఆ గురువుగారు. ఊరు పెద్దలు, గురువులు, సన్యాసులు వీళ్ళందరి కృపతోటి సప్త సప్తాహ పారాయణ దీక్ష, 3 సంవత్సరాల నిరవధిక గాయత్రి హోమ జప యజ్ఞాదులు నిర్వహించారనమాట. ఆ సప్త సప్తాహ పారాయణ దీక్ష యజ్ఞ ఫలాన్ని అంతా కూడా ఆ రోజుల్లో పిఠాపురాన్ని నుంచి తెప్పించిన ఔదంబర వృక్షం అంటే మేడి చెట్టుకి ధారపోసారనమాట. ఇప్పుడు చూస్తున్నటువంటి విగ్రహం ఏదైతే ఉందో అది గానుగాపురం నుంచి తీసుకువచ్చినటువంటి ఏక కృష్ణశిలతో చెక్కినటువంటి విగ్రహం అనమాట. వాయు ప్రతిష్టతో ప్రతిష్ఠించినారు ఆ రోజుల్లో. ఇప్పటికీ ఆ యజ్ఞ హోమాల పారాయణ ఫలితమో ఏమో మహనీయులు, పూజ్యులు, తత్వవేత్తలు, సన్యాసులు ఎవరైనా వచ్చినా కానీ ఈ ఊరికి ఇక్కడ గాయత్రీదేవి ఉంది, ఇక్కడ దత్తుడు విలసిల్లుతున్నారు అని మాకు ఇప్పటికీ కూడా మహజ్ఞానులు ఎవరైనా అటుగా వెళ్తూ వచ్చి చెప్తూనే ఉంటారు. ఆ రోజుల్లో మా అంకాలగూడెం గ్రామం పాడి పంటలతోటి సమృద్ధిగా చాలా పచ్చదనంతో విలసిల్లుతూ ఉండేదంట. ఒక రోజుకి ఆ ఆశ్రమంలో 600 నుండి 1000 మంది వరకు కూడా భోజనాలు చేసేవారంట. ఈ గాయత్రి మహాయజ్ఞానికి సంబంధించి 3 సంవత్సరములు నిరవధికంగా ఆ కొబ్బరి తోటలో కార్యక్రమాలన్నీ జరిగేవంట. అయితే కాలక్రమానుగతంగా ఆ గుడి శిథిలావస్థకు చేరుకున్న తరుణంలో ఆలయ పునఃప్రతిష్టను పెద్దలు, భక్తులు, బంధువులు అందరి సమక్షంలో చేయతలపెట్టినాము. ఓం శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ దత్తాత్రేయ స్వామి వారి విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవములు అంకాలగూడెం. స్వస్తి శ్రీ చాంద్రమాన విశ్వావసునామ సంవత్సరం చైత్ర బహుళ పంచమి శుక్రవారం మూలా నక్షత్రయుక్త వృషభ లగ్న పుష్కరాంశమునందు 18/4/2025 శుక్రవారం ఉదయం 7:52 అంకాలగూడెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ దత్తాత్రేయ స్వామి శిఖర గణపతి ఆంజనేయ త్రయాహ్నిక ప్రతిష్టా మహోత్సవం బుధవారం 16/4/2025 నుంచి 18/4/2025 శుక్రవారం వరకు కూడా ఆగమోక్త ప్రకారంగా జరపబడును. అంతేకాకుండా సిద్ధమంగళ స్తోత్ర జప అఖండ దత్తనామ సంకీర్తన ఈ 3 రోజుల పాటు కూడా నిరవధికంగా జరుప నిశ్చయించినాము. కావున ఎవరైనా ఈ దత్త అఖండనామ సంకీర్తనలో పాల్గొనదలిచిన వారు ముందుగా ఈ నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలియపరచవచ్చు. ఈ ఆలయ పునఃప్రతిష్ఠ నిర్మాణం అనుకున్న దగ్గర నుండి కూడా అడుగడుగునా అద్భుతాలే మాకు కనిపించినాయి. షిరిడీ వెళ్ళి విగ్రహాన్ని కొని తీసుకువచ్చే తరుణంలో ఎన్నో అద్భుతాలు. కర్ణాటక రాష్ట్రం గానుగాపురం నుంచి తెచ్చిన మట్టితో శంకుస్థాపన కార్యక్రమాలు జరిపించాం. మీకు వీడియో లెందీ అయిపోతుంది, లేకపోతే ఆ అద్భుతాలన్నింటినీ కూడా మీతో షేర్ చేసుకోవాలి అని అనిపించింది. ఇటువంటి పవిత్రమైన, ప్రాశస్త్యమైన, విశిష్టమైనటువంటి పుణ్యక్షేత్రానికి సంబంధించి జరిగే కార్యక్రమంలో దత్త భక్తులు అందరూ కూడా పాలు పంచుకుని ఆ 3 రోజుల కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా చాలా అద్భుతంగా ముందుకు తీసుకువెళ్ళాలని మనఃపూర్వకంగా కోరుకుంటూ అంకాలగూడెం ఆలయ కమిటీ సభ్యుల అందరి మనవి. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ కూడా ఆలయ పునర్నిర్మాణ బాధ్యతని చాలా భక్తి శ్రద్ధలతోటి సొంత ఇంటిని ఎలా నిర్మించుకుంటామో అంతే బాధ్యతగా వాళ్ళు పాలు పంచుకోవటం జరిగింది. భక్తులు కూడా ఇతోధికంగా విరాళాలు ఇచ్చి ఆ గుడిని చిన్నగా అనుకున్న మేము మనస్సుకి ఆహ్లాదంగా కన్నులకింపుగా నిర్మాణం అయితే జరిపించారు. పేరు పేరునా కూడా ఆలయ పునర్నిర్మాణ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి భక్తునికి కూడా మా అంకాలగూడెం ఆలయ కమిటీ కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాము. ఆగమోక్త ప్రకారంగా జరపబడుచున్న ఈ కార్యక్రమానికి యావన్మంది భక్తులు విచ్చేసి త్రయాహ్నిక ప్రతిష్ఠా మహోత్సవములు తిలకించి తీర్థప్రసాదములు స్వీకరించగోరుచున్నాము. ఇట్లు ఆలయ కమిటీ మరియు భక్త బృందం, అంకాలగూడెం. జై దత్త, జై జై దత్త.